హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే ఈరోజు వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాను, మూడో వారం. ఇంకా దానికి సంబంధించిన బ్లాగ్ అనమాట. ఇంకా పులిహోరను, పరమాన్నం, దద్దోజనం అయితే చేసేసి పక్క పెట్టేసేసాను. ఇంకా గుమ్మానికి అయితే పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గు అయితే వేసేస్తున్నాను అనమాట నీట్గా. ఇంకా గుమ్మం బయట కూడా ముగ్గు వేసేసాను. ఇంకా మా ఆయన అయితే డెకరేషన్ చేశాడనమాట తలుపుకి. ఇంకా మా తెలుగు పూల షాపే కాబట్టి మా ఆయన డెకరేషన్ బాగా చేస్తాడు. ఇంకా డెకరేషన్ చేసేసాడు ఆయన అయితే గుమ్మానికి. ఇంకా నేనైతే దేవుడికి పీఠం పెట్టేసేసి అమ్మవారిని అయితే కూర్చోబెట్టేసి పూలు ఇంకా అలంకరణ అయితే చేస్తున్నాను అనమాట నీట్గా. చిన్నది అమ్మవారి విగ్రహం అయితే నా దగ్గర ఉందన్నమాట. ఇంకా అమ్మవారిని అయితే కమల పువ్వులో కూర్చోబెట్టేసేసి అమ్మవారికి పూలు అయితే పెడుతున్నాను. నాకైతే పూజ అయితే చాలా బాగా జరిగిందండి. చాలా సింపుల్గా నీట్గా చేసుకున్నాను అనమాట, నిదానంగా. ఇంకా గౌరీదేవిని కూడా చేసేసి గౌరీదేవికి కూడా పసుపు కుంకుమ పెట్టేసి పూలు పెట్టేసేసి ఇంకా పూజకి అయితే స్టార్ట్ చేసేస్తున్నాను.
సృష్టికే దీపమా, శక్తికే మూలమా, సింహరథమే నీదమ్మా, అమ్మ దుర్గమ్మ, భక్తులను దీవించుమా. అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
ఇంకా పూజకు సంబంధించినవి అన్నీ అయితే నేనైతే రెడీ చేసేసుకుంటున్నాను. ఆరతి వేయడానికి ఆరతి కర్పూరం బిళ్ళలు దాంట్లో వేసేసాను. ఇంకా దీపం వెలిగించడానికి దీపపు కుందులు కూడా అన్నీ రెడీ చేశాను. ఈవిడైతే మా మామ అనమాట, మా అమ్మ వాళ్ళ మేనత్త. ఇంకా ఆవిడైతే నూజివీడు నుంచి వచ్చారు. ఇంకా పూజ పెట్టుకున్నాను కదా నేను, ఇంకా ఆవిడనైతే మా ఇంటికి ఇన్వైట్ చేశాను ఇంకా తాంబూలం కూడా తీసుకోవడానికి. ఇంకా మా అమ్మ వచ్చి నాకైతే హెల్ప్ చేస్తుంది. ఇంకా తాంబూలం వేయడానికి అవన్నీ అయితే రెడీ చేస్తుంది అనమాట. ఇంకా అమ్మవారికి అయితే నేను చీరను, జాకెట్టు, ఇంకా తాంబూలం ఇవన్నీ పెట్టడానికి ప్రసాదాలు, కాయలు ఇవన్నీ అయితే రెడీ చేస్తున్నారు. ఇంకా నేనైతే అవన్నీ అమ్మవారి ముందు పెట్టేసేసి ఇంకా అగరబత్తి అయితే వెలిగించేసి పూజ అయితే ప్రారంభించాను అనమాట.
తొక్కిన నడక చూడు, అమ్మా దిక్కుల్ని దాటిన కీర్తి చూడు, వెయ్యి సూర్యుళ్ళై మెరిసిన శక్తిని చూడు, మనుషుల్లో దేవుడి భక్తుని చూడు. అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
ధిన్నకు ధిన్నకుతా ధిన్నకు ధిన్నకుతా గల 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 ధిన్నకు ధిన్నకుతా. గజ్జలనే కట్టి ఢమరుకమే పట్టి నాట్యమే చేయుట అమ్మకు ఇష్టమట. ఊగే ఊగేల ఇయ్యాలి హారతే, కాయలు కొట్టి ఫలములు పెట్టి పాదాలు తాకితే అడిగిన వరములు ఇచ్చును తల్లే.
ఇంకా అమ్మవారికి అయితే ధూపం వేస్తున్నానండి. ధూపం వేసేసిన తర్వాత ఇంకా అగరబత్తి కూడా వెలిగించేసి ఇంకా ధూపం అయితే వేస్తున్నాను. అమ్మవారికి పెట్టాల్సినవన్నీ పెట్టేశాను అనమాట. తాంబూలం కానీ, పసుపు కుంకుమ కానీ, గాజులు కానీ, లేకుంటే చీర కానీ అన్నీ వేసేసి ఇంకా అమ్మవారికి అయితే ధూపం వేస్తున్నాను అనమాట.
కంచిలో కామాక్షమ్మ, మధురలో మీనాక్షమ్మ నువ్వే అమ్మ, కాశీలో అన్నపూర్ణవే. శ్రీశైలం భ్రమరాంబ బెజవాడ కనక దుర్గవు నువ్వే అమ్మ, కలకత్తా కాళీ మాతవే. నరకుణ్ణి హతమార్చి శ్రీకృష్ణుణ్ణి కాచి సత్యభామై శక్తే చూపినావే. నరలోక భారాన్ని భూదేవై మోసి సాటి లేని సహనం చాటినావే. భద్రకాళి నిన్ను శాంతపరిచేందుకు రుద్రనేత్రుండు శివుడైన సరితూగునా. బ్రహ్మకు మేధస్సు విష్ణుకు తేజస్సు నీ పదధూళిని తాకగ వచ్చనట. బ్రహ్మకు మేధస్సు విష్ణుకు తేజస్సు నీ పదధూళిని తాకగ వచ్చనట. నీ పదధూళిని తాకగ వచ్చనట. నీ పదధూళిని తాకగ వచ్చనట.
ఇంకా హారతి అయితే ఇచ్చేస్తున్నాను. అమ్మవారికి పెట్టాల్సినవి అన్నీ పెట్టేశాను అనమాట. ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంకా చివరికి హారతి అయితే ఇచ్చేసి పూజను సమాప్తం చేస్తున్నాను అనమాట. ఇంకా
విష్ణువిలాసిని జిష్ణునుతే భగవతి హే సితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. లోకాన్ని చూపేది ఆ దేవతా రూపమే. ఆ కోరిందా ఈనాడు తనకంటూ ఏ వరమే. భూమంతా తానై నిన్నే మోస్తూ ఉన్నా అడిగిందా ఈనాడు బదులుగా రుణమే. నింగిలోకి ఎగిరావు, శిఖరాలనే గెలిచావు, కళలకే నెలవై చరితల్లో నిలిచావు. సురవరహర్షిణి దుర్ధరధర్షిణి దుర్ముఖమర్షిణి హర్షరతే త్రిభువనశోషిణి శంకరతోషిణి కిల్బిషమోషిణి ఘోషరతే ధనుజనిరోషిణి దితిసుతరోషిణి దుర్మదశోషిణి సింధుసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే. జగమే ఏలే శక్తి తనలో ఉందా.
ఇంకా అమ్మవారి వరలక్ష్మి వ్రతం అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. నాకు నచ్చినట్లుగా అయితే నేను అమ్మవారిని అలంకరించుకొని చాలా చక్కగా చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ డే అయితే తెల్లారితే శనివారం అనంగా మేమైతే విజయవాడ వెళ్ళేది ఉంది. దానికి సంబంధించిన వ్లాగ్ కూడా అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడని ఉంటే చూసేసేయండి. ఇంకా ఐదుగురు ముత్తైదుని పిలిచి నేనైతే తాంబూలం ఇచ్చేసాను. చాలా అంటే చాలా బాగా జరిగింది, సంతోషంగా. ఇంకా చాలా అంటే చాలా చక్కగా జరిగిందని చెప్పవచ్చు. ఇంకా మీరు ఎలా చేసుకున్నారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.